వైస్ ఎంపీపీ శ్రీకాంత్ గారికి, తహసీల్దార్ శ్రీధర్ గారికి, ఎంపీడీఓ సంతోష్ కుమార్ గారు, ఐసిడిఎస్ సూపర్వైజర్ శ్రీదేవి గారికి, మెడికల్ ఆఫీసర్ శ్రవంతి గారికి, ఎస్బీఐ నుంచి గోపాల్ గారు, మహేందర్ రెడ్డి గారు, ఇందిరా గారు, ఏపీఎం గంగాధర్ గారు, షరీఫ్ గారు, సోదర సోదరిమణులందరూ నమస్కారాలు తెలియజేస్తూ, ఏమమ్మా నేను వచ్చినా అని మిమ్మల్ని తీసుకొచ్చిర్రా, స్వచ్ఛందంగా వచ్చిర్రు? అందరు స్వచ్ఛందంగా వచ్చిర్రా? మోడీ గారి స్కీమ్లన్నీ తెలుసా? ఉజ్వల కనెక్షన్లు ఉన్నాయా మీకు? గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయా? మన మొట్టమొదటిగా ఆధార్ అప్డేట్ ఏమైనా చేయించుకునేది ఉంటే చేయించేసుకోండి. తర్వాత అందరికీ జన్ధన్ జీరో ఖాతాలు ఉన్నాయా? బ్యాంక్ ఖాతాలు లేవా? బ్యాంక్ ఖాతాలు ఆధార్తో లింక్ అవుతుందా అండి? లింక్ అవుతుందా? మరి ఏమైనా పంపించాలా? మీకు ఏమైనా పంపించాలంటే మోదీ గారు ఎట్లా పంపుతాడు బ్యాంక్ ఖాతా లేకపోతే? ఆ లేని వాళ్ళు జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసుకోండి, ఇక్కడ ఓపెన్ చేస్తారు, బ్యాంకు నుంచి కూడా ఉన్నారు ఇక్కడ. మీకు ఏం పైసలు డిపాజిట్ అవసరం లేదు, అందుకనే జీరో ఖాతా అంటారు. ఏం పైసలు లేకుండానే బ్యాంక్ ఖాతా ఉంటది. ఏ స్కీమ్ అయినా కూడా పైసలు చేతుకు రావు, బ్యాంక్ అకౌంట్ లో పడతాయి. మోదీ గారి పాలనలా ఎలక్షన్లలో పైసలు వంచినట్టు మంచిది ఉండదు. డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ లో ఎక్కడ కరప్షన్ లేకుండా, లీకేజ్ లేకుండా మీ అందరు కంపల్సరీ ఏ కొత్త స్కీమ్ పెట్టినా, ఇప్పుడు ఉన్న స్కీములైనా బ్యాంకు ఖాతాలు కంపల్సరీగా తెరుచుకోండి లేని వాళ్ళు. అదే రకంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయా అమ్మా? ఉన్నాయా గ్రామంలో? సర్పంచ్ సాబ్ ఎన్నున్నాయి
అప్లై అప్లై కార్డ్స్ సార్
మన గ్రామంలో? ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకున్నారా?
ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి కానీ అది కార్డ్స్ అందరికి రాలేవు ఇంకా. అప్లై చేసి
అప్లై చేసిండ్రు వాళ్ళ
Thousand above.
బోదేపల్లిలో
అంటే ఇప్పటివరకు అప్డేట్ చేసినారు.
బోదేపల్లిలో. సో వాళ్ళకి కార్డు ఇస్తారా? ఏమి ఇస్తారు మీరు?
కార్డ్ ప్రింట్ చేసుకోవాలి సార్.
Can take from MeeSeva or directly we give. A N M.
ఇక్కడ కార్డులు ఇస్తారు కదా, అందరు కార్డులు తీసుకోండి అమ్మా.
Yes, sir.
రేపు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అన్నా దీంతో వస్తాయి పైసలు. ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా, ఇస్తే సంతోషం, ఇవ్వకున్నా మోడీది గ్యారంటీ ఐదు లక్షల రూపాయలు ఇలా చేసుకోవచ్చు. కాబట్టి అందరూ దాదాపు అందరు ఉన్నట్టున్నాయి, వెయ్యి పైన ఉన్నారు, అందరు కార్డులు కూడా తీయించుకోండి. అదే రకంగా ఇల్లు కావాలి, అందరికి ఇల్లు కావాలి మనకి. పదేళ్ళ నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు కట్టిస్తా అన్నా దానికి రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, ఏ గాంధీ పేరు పెట్టుకోవాలన్నా పైసలు మాత్రం మళ్ళా మోడీ గారి దగ్గరికి వెళ్ళి వస్తాయి, ఆవాస్ యోజనకి వెళ్ళి వస్తాయి. కాబట్టి రెండు లక్షల రూపాయల దాకా వస్తాయి కేంద్రంకి వెళ్ళి. ఆవాస్ యోజనలో అందరూ నమోదు చేయించుకోండి. ఇలా నమోదు చేయించుకుంటే రేపు మీకు ఎప్పుడు రాష్ట్రంలో ఇల్లు కట్టే కార్యక్రమం మొదలైతే ఈ అప్లికేషన్లు అన్ని మనకు వస్తాయి. అదే రకంగా ముద్రా లోన్లు, స్వయం ఉపాధి కోసం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటే ముద్రా లోన్లు యువకులు చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు కావాల్సిన అప్లికేషన్ ఇక్కడనే తీసుకుంటారు, ప్రాసెస్ మొదలు పెడతారు. అదే రకంగా స్వనిధి, చిరు వ్యాపారులు, బండ్ల మీద పూలు, పండ్లు, ఇతర సామాగ్రి అమ్ముకునేటోళ్ళకి పదివేల రూపాయలు లోన్ ఇస్తారు. మళ్ళా మంచిగా వ్యాపారం చేసుకొని వాపసు కడితే ఇరవై ఐదు వేలు ఇస్తారు, మళ్ళా వాపసు కడితే యాభై వేలు ఇస్తారు. అట్లా దానికి ఏమి లిమిట్ లేవు. ఈ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకి లిమిట్ లేదు, ఎందరికన్నా ఇస్తారు. కాబట్టి దయచేసి నమోదు చేసుకోండి. మీ గ్రామానికే ప్రభుత్వం వచ్చింది, కేంద్ర ప్రభుత్వం, సద్వినియోగం చేసుకోండి. ఇవాళ రానోళ్ళకు కూడా చెప్పుండ్రి, మన అక్కచెల్లెలు అన్నదమ్ములు ఎవరన్నా పక్కింటి వాళ్ళు ఉంటే రేపు గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర పోయి కూడా నమోదు చేసుకోవచ్చు. జనవరి ఇరవై ఆరు దాకా చేసుకోవచ్చు. సుకన్య సమృద్ధి యోజన, ఆడపిల్ల పుడితే మనం బ్యాంకులలో డిపాజిట్ చేసుకుంటే మామూలుగా అయితే మూడు శాతం కూడా రాదు మనకు వడ్డీ. ఎనిమిదిన్నర శాతం దాకా మోడీ గారు మనకు వడ్డీ ఇస్తున్నారు. ఆ సుకన్య సమృద్ధి యోజనలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఆ యోజన తీసుకోండి. ఏం చేయాలన్నా బ్యాంక్ ఖాతా ఉండాలా. అందుకని చెప్తున్నా, ఫస్ట్ ఆధార్ అప్డేట్ చేసుకొని బ్యాంక్ ఖాతా నెంబర్ దాంట్లో రిజిస్టర్ చేసుకోండి.
జీవన్ జ్యోతి బీమా, ఇంకోటి అటల్ పెన్షన్ యోజన. రైతులు అరవై సంవత్సరాలు దాటిన రైతులకి మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఆ పెన్షన్ యోజనలా దయచేసి నమోదు చేసుకోండి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ఇంకొకటి మన what is another scheme,
Suraksha Bima Yojana.
Suraksha Bima.
Suraksha Bima. ఈ రెండు బీమాలల్లా యాక్సిడెంట్ అయినా, న్యాచురల్ డెత్ అయినా, ఏ రకంగా అయినా మరణిస్తే ఇరవై రూపాయలే సంవత్సరానికి. ఒకటేమో ఇరవై రూపాయలు, ఒకటేమో నాలుగు వందల ఇరవై రూపాయలు సంవత్సరానికి. రెండు లక్షల రూపాయలు మనకి కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. దీంట్లో కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఇవాళ రేపు ఎట్లా ఏం వస్తుందో తెలుస్తలేదు కాబట్టి చిన్న చిన్న పిల్లలు ఉంటారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కోసం నేను ఒక స్కీమ్ నడుపుతా. అందరూ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు మోటార్ సైకిల్ మీద పోతారు, పడతారు, ఆడ ఏదో అవుతుంది. దయచేసి అందరూ కూడా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇదే రకంగా కిసాన్ సమ్మాన్ నిధిలా సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఆల్రెడీ ఆరు వందల పైన మంది ఉన్నారు. రైతులు ఎవరన్నా నమోదు చేసుకోకపోతే దయచేసి చేసుకోండి. కిసాన్ మాన్ధన్ యోజన ఈ దీంట్లో కూడా దయచేసి నమోదు చేసుకోండి. హలో, ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ మన గడపకు వచ్చినాయి. దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అయిపోయిందా? ఛార్జ్ అయిపోయిందా? అవసరం లేదు నాకు మైక్. మంచిగా వినబడుతుందా అమ్మా? మైకు లొల్లు ఎక్కువ ఉంది, పని తక్కువ ఉంది. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా అవలకన్నా? ఏమన్నా డౌట్లు ఉంటే అడుగుండ్రి. ఇవాళ మిస్ అయినా కూడా మళ్ళీ రేపెల్లుండి చేసుకోవచ్చు. సర్పంచ్ సాబ్ అసిస్ట్ చేస్తాడు, గ్రామ పంచాయత్ సెక్రటరీ, వీళ్ళందరూ అందరూ ఈ కార్యక్రమాలు అందరూ కూడా నమోదు చేసుకొని సద్వినియోగం చేసుకొని మన ప్రియతమ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోదీ గారికి ఆశీర్వాదం ఇవ్వండి అందరు తల్లులు అందరూ అక్క చెల్లెలు అందరూ, సరేనా? ఇంకోటి డ్రోన్ ఏదండి? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన అందరు గ్రూప్లలో ఉంటాం కదా, పొలాల్లో ఉన్నాం గ్రూప్లలో అందరు ఉంటారు. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కోసము డ్రోన్లు ఇస్తున్నారు.
డ్రోన్ చూసిండ్రా ఎగిరేది? మీరు కిరాయికి ఇచ్చుకోవచ్చు, మీ గ్రూప్కి డ్రోన్ ఇస్తాడు ప్రధానమంత్రి. ఎకరానికి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు. సర్పంచ్ సాబ్
ఆరు వందలు ఆరు వందలు.
డిమాండ్ ఎక్కువ ఉంటే ఎక్కువ రేటు తీసుకోండి. రైతులకు మంచిగా వెయ్యి రూపాయల దాకా మిగులుతుంది అది వాడితే. నానో యూరియా చల్లుడు, పెస్టిసైడ్ చల్లుడు, దాని ద్వారా వేసుకోవచ్చు, కూలీలు మిగులుతాయి. రెండు సంచుల బదులు nano urea half litre bottle సరిపోతుంది. లెక్కలు వేసుకుంటే ఎనిమిది తొమ్మిది వందల రూపాయల దాకా ఎకరానికి రైతుకు మిగులుతుంది, మనకి కిరాయి వస్తుంది, గ్రూప్ ఆమ్దాని పెరుగుతుంది. మస్తు ఎకరాలు ఉంటాయి ఈ గ్రామంలో. దాని పేరు కూడా డ్రోన్ దీది అని పెట్టిండు, డ్రోన్ అక్క అని పెట్టిండు నరేంద్ర మోడీ గారు. కాబట్టి రానున్న కాలంలో ఇటువంటి స్కీములు అనేకం వస్తాయి, మోడీ గారి స్కీములు. ఆయనను చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించండి. మీరందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ సద్వినియోగం చేసుకోండి. ఫస్ట్ మళ్ళీ చెప్తున్నా, Aadhaar card bank account link చేయించుకోండి. సరేనా అమ్మా? ఏం డౌట్లు లేవా? అందరు నాకంటే ఎక్కువ తెలుసు అందరికీ. పోయి రావాలా మరి? మంచి కార్యక్రమం కొనసాగించండి మళ్ళా. భారత్ మాతాకి.
Thank you sir. ఇక్కడికి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు.
ఇగో అమ్మ, బస్సు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కాదు. కానీ నేను కలెక్టర్కి మాట్లాడతా. బస్సు వస్తలేదా ఊరికి? రెండు రెండు సార్లు వస్తుందా? మా మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తా, బస్సు ఫ్రీ ఇస్తా అన్నావు కానీ బస్సు సరిపోతలేవని బస్సులు పెంచమని చెప్తా. సర్వీస్ రోడ్ చేస్తానమ్మా, హైవే నేషనల్ హైవేకి సర్వీస్ రోడ్ చేస్తా. మహిళా భవనానికి కాంపౌండ్ వాళ్ళు తక్షణమే శాంక్షన్ చేస్తా.